హాయ్! నమస్తే. Oka chinna maata. ఈరోజు సండే స్పెషల్ బగార్ ఖానా, chicken curry and chicken fry with raita. చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఒకేసారి రెండు కూడా పనులు అయిపోవాలి. అంటే మల్టీ టాస్క్లా మనం తయారు చేయడం చాలా ఈజీగా తయారైపోతుందన్నమాట. ఈ రైస్ అట్లాగే కర్రీ కూడా. మనం ఇంట్లో అన్నీ రెడీగా పెట్టుకున్నట్లయితే ఒకేసారి పనంతా అయిపోతుంది. మనకి టైం కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు మనము రెండు బాండీలు పెట్టుకున్నాము. ఒకటి కర్రీకి, ఇంకొకటి మన బగారా రైస్కి. బగారా రైస్కి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసేసాము. ఇంకా మనకు కావాల్సినవి ఉల్లిపాయలు పొడవుగా చీల్చుకుందాము, కొత్తిమీర పుదీనా రెడీగా చేసుకుందాం, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం, ఇంకా పచ్చిమిర్చి. ఈ హోల్ గరం మసాలా అంటే మనకి మామూలుగా పలావ్ సామాన్లు అంటాం కదా, అట్లాగే మాట. అన్నీ అవి వేగుతున్నాయి పర్వాలేదు అని అనుకున్నప్పుడు కొంచెం కలర్ వచ్చినా పర్లేదు, లేదంటే వెంటనే కూడా చాలామంది వేసేస్తూ ఉంటారు. వెంటనే ఉల్లిపాయలు కూడా వేసేసేయండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనియండి, అంతే. అది అయిన తర్వాత మనం మిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మనం పక్కన మనం కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాము. నేను ఇక్కడ చికెన్ గ్రేవీ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి కావాల్సిన చిన్న టిప్ ఏంటంటే, ఇటు మనం బగార్ఖానా చేసేటప్పుడు, చికెన్ గ్రేవీ చేసేటప్పుడు ఒకటే మసాలాని రెడీగా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అదే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంటాం కదా, అది మనం కట్ చేసుకున్న పుదీనా, టమాటా, అట్లాగే ఉల్లిపాయ ముందు వేయించుకున్నాం కాబట్టి ఇంకా అవి కూడా వేసేసి టమాటా బాగా మగ్గి అందులోనంత వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మగ్గబెట్టుకుంటే బగారఖానా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి, జీడిపప్పు, ఇంకా కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరితో వేసుకున్నాను. పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి, జీడిపప్పుతో గసగసాలు వేసి ఈ మసాలా తయారు చేసుకున్నాను. ఈ మసాలాని నేను ఇప్పుడు కర్రీకి యూస్ చేస్తున్నాను. కర్రీ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చాక ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో ఈ అల్లం వెల్లుల్లి కొబ్బరి గసగసాల మసాలా వేసేసి వేయించుకున్న తర్వాత అది కొంచెం వేగింది అని అనుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతూ ఉంటుంది మసాలా. అంచేత మనం జాగ్రత్తగా కలుపుకొని అందులో చికెన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ చికెన్లో కూడా నేను లివర్ కూడా వచ్చింది. ఆ లివర్తో సహా నేను చికెన్ కర్రీ తయారు చేసుకుంటున్నాను. చికెన్ వేసేసాను కర్రీలో. ఇక్కడ మల్టీ టాస్క్ అంటే ఏంటంటే ఇటు ఈ కర్రీ తయారు చేసుకోవడం, అక్కడ బగారఖానా తయారు చేసుకోవడం, ఇంట్లో అందరు ఆడవాళ్ళు చేసేదే. కానీ వీడియోలో మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుందేమో అని వివరంగా చెప్తున్నాను. ఇక్కడ మీరు కర్రీస్ చూసుకుంటున్నారు కదా, ఇక మనకి చూసారా ఇక్కడ మళ్ళా నేను ఇక్కడ బగారఖానా దగ్గరికి వచ్చేసరికి ఏమైంది, బగారా రైస్ తయారు చేసేటప్పుడు టమాటా అంతా మగ్గిపోయింది. అంచేత నేను చుట్టూ టమాటాలను పేర్చినట్లుగా చేసి మధ్యలో ఉన్న ఆయిల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా సేమ్ అదే మసాలా, అంటే అల్లం వెల్లుల్లి, కొబ్బరి, కొంచెం జీడిపప్పు, గసగసాలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ మాట అది. ఆ పేస్ట్ని డైరెక్ట్గా చేసేసుకున్నాం. ఇప్పుడు ఇలా బగారఖానా చేసేటప్పుడు అటు కర్రీలోకి, ఇటు ఈ బగారఖానాలోకి అంటే బగారా రైస్లోకి ఒకటే మసాలా వేయటం వల్ల మనకి టైం కలిసి వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా అట్లాగే ట్రై చేయండి. ఇక చికెన్లోకి వచ్చాను కదా, ఇక్కడ కర్రీలోకి వచ్చేసరికి నేను ఇక్కడ మరలా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను. అట్లాగే కారం యాడ్ చేసుకున్నాను. కారం కూడా వేసిన తర్వాత బాగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం వాటర్ వేసేసి కుక్కర్ విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను చికెన్కి కూడా ఎక్కువగా వెయిటే పెడతానండి. అలా అయితే ఒక 2-3 విజిల్స్లో చక్కగా పీస్ మెత్తగా అయిపోతుంది, మనకి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందుకు ఇక నేను ఇక్కడ సోనా మసూరి రైసే తీసుకున్నానండి. అంటే బగార్ రైస్కి నేనేమి ఇక్కడ బాస్మతి రైస్ తీసుకోలేదు. వీటిని కడిగి ఒక 10 నిమిషాల ముందుగా నానబెట్టుకున్నాను. మామూలుగా అయితే మనం రైసు బగారా రైస్కి వాటర్ కొలత 1కి 1.5 వేసుకుంటాం, అంటే బాస్మతి రైస్ అయితే. ఇక్కడ నేను 2 గ్లాసులు వేసాను. అంటే ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ పడినట్టు మాట. నేను ముందుగానే నానబెట్టిన వాటర్తో సహా వేసేసి బియ్యాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇది బగారా రైస్లో వేసేటప్పుడు నీరు మరిగిన వెంటనే బియ్యం వేసేసుకోవచ్చు అన్నమాట. అంచేత నేను రెడీగా పెట్టుకోవడం వల్ల ఈజీగా అయిపోతుంది మన పని. ఇదంతా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో త్వర త్వరగా తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, మనకి చాలా త్వరగా అయిపోతూ ఉంటుంది. ఇక చికెన్ కర్రీ కూడా చూసారా, పక్క నుంచి అయిపోతుంది కదా. ఇంక ఈ చికెన్ కర్రీలో కొంచెం వాటర్ వేసి మిగిలిన మసాలా వాటర్ కూడా వేసేసానండి. అంటే మనము కొబ్బరి గసగసాలు నూరినప్పుడు మిక్సీలో ఉంటుంది కదా, ఆ మిక్సీని కొంచెం కడిగినట్టుగా తీసుకుంటే వచ్చిన వాటర్ని కూడా వేసేసుకున్నాను. అంచేత మీకు ఆ ఎల్లో కలర్ వాటర్ కనిపిస్తుంది అంతే. ఇంకా వాటర్ వేసుకుని అది మనం కుక్కర్ విజిల్స్ పెట్టేసుకుంటే ఈ కర్రీ పని అయిపోతుంది. ఇలా రెడీ చేసుకోవడం వల్ల మనకి మల్టీ టాస్క్ లా అవుతుంది, చక్కగా మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. చూసారుగా, అది లివర్, చికెన్ లివర్ మీట్, అది ఇష్టమైన వాళ్ళు తింటారు, ఇది పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఆ లివర్ని కర్రీలోనే వేసేసాను అట్లా అన్నమాట. ఇక నేను ఈ చికెన్ లివర్తో పాటు ఇక కర్రీ తయారు చేసేసుకుంటున్నాం కాబట్టి చూసారుగా, ఒక పక్కన బగారా రైస్ అయిపోతుంది, ఒక పక్కన చికెన్ అయిపోతుంది. ఈ కర్రీతో పాటు ఇక్కడ కొంచెం ఫ్రై కూడా మసాలా యాడ్ చేసి పెట్టేసుకున్నాను నేను చికెన్ ఫ్రై కోసం. చికెన్ కూడా రెడీ అయిపోతుంది. ఇంక ఈ చికెన్ ఫ్రై తయారు చేసుకోవడం కూడా మసాలా కాసేపు నానుతుంది. ఈ లోపల స్టవ్ ఖాళీ అవ్వగానే మనం చికెన్ ఫ్రై కూడా తయారు చేసేసుకోవచ్చు. చూసారుగా, ఇక్కడ ఎసరు మరిగిన వెంటనే మనము నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటే బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఇదంతా ఈజీగా, ఎంత ఈజీగా చేసుకోవాలి అన్న ప్రాసెస్ గురించి చెప్తున్నాను. మనము ఈ హడావిడి ప్రపంచంలో హడావిడి హడావిడిగా చేసిన అన్నీ రెడీగా ఉంటాయి, క్షణాల్లో తయారైపోతాయండి. అది ఇక్కడ మన ఒపీనియన్. ఇంకంతే, చక్కగా రైస్ ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకుని దమ్ వేసేసుకుంటే మనకి బగారా రైస్ రెడీ. ఇంకంతే, అది రెడీ అయిపోయింది. ఇంకా కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. ఇంకా అది కూడా మనం కంప్లీట్ చేసేసుకుంటే అది విజిల్ వెయిట్ తీసేయని వెంటనే చక్కగా మనం కర్రీని కూడా చూపిస్తాను. ఈ లోపల ఇక్కడ నేను ఫ్రైకి ప్రిపేర్ చేసుకున్న మసాలా పట్టించిన చికెన్ని ఫ్రైకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంత ఈజీగా ఇంత త్వరగా bagara rice, chicken curry and chicken fry with raita తయారు చేసుకుంటే చాలా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు రైస్ చూసారు కదా, మీకు కావాల్సిన పలుకుని చూసుకోండి. కావాలంటే కొద్దిగా వాటర్ పడితే మీరు వేసుకొని, నాకైతే పర్ఫెక్ట్గా ఒక్క గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు వేస్తే, ఒక్క గ్లాసు రైస్కి 2 గ్లాసులు నీళ్లు వేస్తే చక్కగా పొడిపొడిలాడుతూ రైస్ చాలా నీట్గా వచ్చేసింది. ఇది సోనా మసూరి రైస్తో నేను తయారు చేసుకున్న బగారా రైస్. ఇక ఆ పైన గార్నిష్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. కావాలంటే చాలామంది ఫుడ్ కలర్స్ కూడా వాడతారు. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. అట్లానే చికెన్ కర్రీని కూడా రెడీ అయిపోతుంది. ఆ చికెన్ కర్రీలో కూడా కాస్త కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. చూసారుగా చక్కగా గ్రేవీ వచ్చింది మనకి. బగారా రైస్లో ఈ గ్రేవీ ఎక్కువగా ఉంటే చక్కగా మనం ఆ బగారాని అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. దీనిలో కొబ్బరి వేయడం వల్ల మనకి మసాలా చాలా అంటే చాలా మరీ కారంగా కాకుండా చక్కగా స్మూత్గా తినేయడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఇట్లా ట్రై చేయండి. ఇంక ఇదిగో చికెన్ ఫ్రై కూడా ఇంకా లాస్ట్కి వచ్చేసింది, తయారైపోవచ్చింది. ఇంకా నేను కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకో 4 సార్లు బాగా వేయించేసి దించేస్తాను. రెడీ అయిపోతుంది. ఈ సండే స్పెషల్గా bagara khana, chicken curry and chicken fry with పెరుగు పచ్చడి, అదే రైతా అంటాం కదా, రైతాతో చాలా స్పెషల్గా ఈ సండే మాకు చాలా టేస్టీగా తిన్నాము. Thank you for watching. Please subscribe my channel. Thank you. మీరు.